అరవిరిసిన చిరు అధరములందున చిరు చిరునవ్వులు విరియంగా, పరవశమున హరిమురియుచు వెలసిన పురమున సరములు మెరయంగా, కరముల గాజులు గలగలలాడగ సిరి పరివిధముల తలచిన మనసులే సిరిదేవత నీ ఇల్లనగా. కన్నార కొలువై ఉండవే తల్లి సౌభాగ్యలక్ష్మి నిండార దీవెనలీయవే తల్లి. నొసటన దిద్దిన కుంకుమలే కలిమిగ వెలిగే దీపముగా, పసుపున అద్దిన పాదములే బంధాలకు ప్రతిరూపముగా, మాంగళ్యానికి ఆనందానికి నూరేళ్లకు సరిభాగ్యముగా. కన్నార కొలువై ఉండవే తల్లి సౌభాగ్యలక్ష్మి నిండార దీవెనలీయవే తల్లి. జనని నీవే ముజ్జగముల బ్రోవుము ఆది లక్ష్మివై, జయము నీవే సజ్జనులకు నిరతము విజయలక్ష్మివై. జనని నీవే ముజ్జగముల బ్రోవుము ఆది లక్ష్మివై, జయము నీవే సజ్జనులకు నిరతము విజయలక్ష్మివై. సొంపులుగా సిరి సంపదలరగ ఇంపుగా తిరుగుచు ఇల్లంతా, ససి బసివాడని మిసిమిని వీడని పసిడి వెలుగులతో జగమంతా, సంతోషాలకు సుఖశాంతులకు అంతేలేని కాంతివి నీవై. కన్నార కొలువై ఉండవే తల్లి సౌభాగ్యలక్ష్మి నిండార దీవెనలీయవే తల్లి. వ్రతము చేయగా తివలు తలచే ఆదిశక్తివై, స్తుతిని చేయగా శృతిలో నిలిచే వేద శక్తివై.
వ్రతము చేయగా తివలు తలచే ఆదిశక్తివై, స్తుతిని చేయగా శృతిలో నిలిచే వేద శక్తివై, కలశమునందున కలుముల రాణిగా కళకళలాడుచు శ్రీలక్ష్మి, గడపకు తోరణ కట్టిన గృహమే గుడిగా మురియుచు వరలక్ష్మి, ఎల్లలు ఎరుగని ఆనందానికి ఎల్లవేళలా చల్లని రూపై కన్నార కొలువై ఉండవే తల్లి, సౌభాగ్యలక్ష్మి నిండార దీవెనలీయవే తల్లి. పాలవెల్లిలో పుట్టి అచ్యుతుని ప్రణయవల్లివై పూల బాణమే.
మన ఏలూరు దక్షిణ వీధి కైకలూరు మినీ బైపాస్ రోడ్లో ఒక 3 నెలల క్రితం ప్రతిష్టాపన జరిగిన శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఈరోజు లక్ష పసుపు కొమ్ముల పూజ చేశారండి. అలాగే ఈరోజు సాయంత్రం కుంకుమ పూజ కూడా ఏర్పాటు చేశారు. మన ఏలూరు నగర ప్రజలందరికీ విజ్ఞప్తి అండి, మా ఆహ్వానం, కొత్త గుడి అందరూ కూడా వచ్చి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారిని, దుర్గా మల్లేశ్వర స్వామి వారిని, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాల్సిందిగా దేవాలయం తరపున కోరుకుంటున్నాం. అలాగే గుడి పోషణ నిమిత్తం నెలకి 300 రూపాయలు చొప్పున పూజా కార్యక్రమం పెట్టామండి. ఆ పూజలో పాల్గొన్న వాళ్ళకి గుమ్మడికాయ ఇంటికి, అలాగే రోజు పొద్దున్నే వాళ్ళ పేరు మీద గోత్రనామాలు మరియు ప్రసాదాలు కూడా పంపిస్తామండి. కాబట్టి గుడి పోషణ నిమిత్తం ఎవరైనా రాపించుకునే భక్తులు ఉంటే కూడా ఆ 300 రూపాయలు పూజ కూడా రాపించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం. ఈరోజు శ్రావణ మాసము ఆఖరి శుక్రవారం సందర్భంగా మా జ్వాలా పరమేశ్వర కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో లక్షమ పసుపు కొమ్ములతో స్వామి అమ్మవారిని అలంకారముగా చేయడం జరిగింది. తదుపరి అమ్మవారి యొక్క మా కాలనీ వాసులందరి చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తుల యొక్క అనుగ్రహంతో అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందాలని భక్తుల యొక్క సౌమంగళ యోగ్యం గురించి ఈ యొక్క పసుపు కొమ్ములతో అలంకారాన్ని రంగరంగ వైభవంగా నిర్వర్తించాము. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.